రాశి వారందరికీ నా శుభాకాంక్షలు. స్నేహితులారా, మీ జీవితంలో వెలుగును, గొప్ప ఐశ్వర్యాన్ని నింపేందుకు ఒక అద్భుతమైన, మీకు ఖచ్చితంగా ఉపయోగపడే వీడియోను తీసుకొచ్చాము. ఈ ఒక్క వీడియోను మీరు పూర్తి శ్రద్ధతో చివరి వరకు చూసినట్లయితే మీ ఇంట్లో ధనం దాచుకునే స్థలాలు, మీ బ్యాంకు ఖాతాలు కూడా నిండిపోతాయి. అంత గొప్ప సంపద రాబోయే శుభప్రదమైన 6 రోజులలో మీ వైపు వరదలా ప్రవహిస్తుంది. ఎవరు ఈ శుభవార్తను మొదట చూస్తారో, వింటారో వారికి ఈ గొప్ప అదృష్టం యొక్క తొలి ఫలితం, మొదటి భాగం దక్కుతుంది. సమయం చాలా విలువైనది, దీనిని వృధా చేయవద్దు. అందుకే రాబోయే ఉత్తమమైన 6 దినాలలో ఈ ముఖ్యమైన రహస్యాన్ని మీరు ఒంటరిగా శాంతమైన మనసుతో చూడండి. రాబోయే 6 రోజులలో అద్భుతమైన మార్పులు. రాబోయే ఈ శుభకరమైన 6 దినాలలో మేము మీకోసం ఒక గొప్ప అసాధారణమైన జీవిత సత్యాన్ని, మీకు తప్పక తెలియజేయవలసిన ముఖ్యమైన సమాచారాన్ని తీసుకొచ్చాము. ఈ అద్భుతమైన వీడియో నిజాయితీగా కష్టపడే ప్రతి ఒక్కరి కోసం. కాని ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు చేతికి రాకుండా ఎప్పుడూ ఖాళీగా ఉండిపోయేవారికి, 10 రకాల పనులలో కష్టపడినా విజయం అందినట్టే అంది చేజారుతున్న నా ప్రియమైన స్నేహితుల కోసం. ఇక మీరు భయపడవలసిన, నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీ విజయం అనే మెట్టును ఎక్కడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ అదృష్టం రాబోయే ఈ 6 రోజులలో సాక్షాత్తు అడవిలో సింహం గర్జించినట్టుగా దానికంటే మరింత శక్తివంతంగా ఉరుముతుంది. గ్రహాల కదలిక చెప్పే నిజమైన ప్రభావం ఏమిటంటే, మీరు ఇకపై సాధారణ మనుషులు కాదు, అపార సంపదతో కూడిన రాజు అని పిలువబడతారు. అదృష్టయోగం, తక్షణ శుభ సమయం. అవును, ఇది చాలా మంచి సమయం. కేవలం తదుపరి 6 రోజులలో మీ జీవితం ధనవంతుడి మాదిరిగా, రాజు మాదిరిగా మారుతుంది. ఈ ముఖ్యమైన సందేశం తమ అదృష్టం బాగోలేదని ఎప్పుడూ దైవాన్ని నిందించిన వారికోసం. కాని రాబోయే శుభకరమైన 6 దినాలలో ఆ అదృష్ట దేవతే స్వయంగా మీ ఇంటి తలుపును తట్టి మీకు శుభం కలిగించబోతుంది. అసలు దీనికంటే గొప్ప, అత్యంత సంతోషకరమైన శుభవార్తను భగవంతుడు మీకు ఇంకేమి ఇవ్వగలరు? నేను మీకు ఈ గొప్ప సత్యాన్ని చెప్తున్నాను. ఈ సమయంలో మీపై ఒక దేవుడి దయ కాదు, సాక్షాత్తు కాళీమాత, లక్ష్మీమాత, బ్రహ్మదేవుడు వంటి గొప్ప శక్తులు, విశ్వాన్ని పాలించే దేవుళ్ల ఆశీర్వాదం ఉంది. అంటే అనంతమైన దివ్యశక్తుల ఆశీర్వాదం మీపై ఉందన్నమాట. ఈ గొప్ప శక్తి కారణంగానే మీరు తరువాత వచ్చే 6 రోజులలో చాలా గొప్ప ధనవంతులుగా మారబోతున్నారు. నా ప్రియమైన కుటుంబ సభ్యులారా, మీరు ఈ వీడియోని లైక్ చేయండి మరియు అలాగే కామెంట్ సెక్షన్లో తప్పకుండా జై లక్ష్మీమాత, జై బ్రహ్మదేవ, జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ దేవీ దేవతల ప్రత్యేక ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అలాగే తదుపరి 6 రోజులలోని ఈ అద్భుతమైన సమయంలో మేము మీకు ఒక విషయాన్ని ధైర్యంగా చెప్పాలనుకుంటున్నాము. ఈ శుభకరమైన భవిష్యవాణి మీ జీవితంలో నిజంగా నిజమైతే మీ అదృష్టాన్ని ఆపడం ఎవరివల్ల కాదు. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఈ అదృష్టం అనేది చిన్న విషయం కాదు. మీ జీవితంలో రాబోయే 6 రోజులలో అంతకుముందు ఎన్నడూ లేనంత పెద్ద శుభవార్త వస్తుంది మరియు చాలా డబ్బుతో నిండినవారు అవుతారు. భగవంతుడు మీకోసం ఒక ప్రత్యేక మార్గాన్ని సిద్ధం చేశారు మరియు ఇప్పుడు మీరు గొప్ప విజయమనే మెట్టును ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు. మరి స్నేహితులారా, మీరు ఇప్పుడే ఆలోచిస్తూ ఉండవచ్చు, అసలు ఏ అద్భుతమైన మార్పు రాబోతుంది, అలాంటి మాయాజాలం నిజంగా జరుగుతుందా? అయితే నా మాట వినండి. గత కొన్ని సంవత్సరాలుగా మీ అదృష్టం ఏదో మాయమైపోయినట్లుగా అనిపిస్తుంది. మీరు పరిగెత్తుతూనే ఉన్నారు, కాని మీరు చేరవలసిన గమ్యం మరింత దూరమవుతూనే వచ్చింది. కాని రాబోయే 6 దినాలలో విశ్వంలో ఒక గొప్ప మార్పు, ఒక అద్భుతమైన గ్రహ కలయిక మీ జీవితంలో ఉన్న ధనం ప్రవాహం యొక్క దిశను పూర్తిగా మార్చబోతుంది. మరి కాళీమాత, లక్ష్మీమాత, బ్రహ్మదేవుడు వంటి గొప్ప శక్తులు మీపై దయచూపారని మీకు ఇదివరకే చెప్పాము. ఇలాంటి గొప్ప అదృష్టయోగం ఏర్పడడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. అది ఇప్పుడు మీ సింహరాశి జాతకంలో ఏర్పడింది. ఈ గొప్ప యోగం పేరు ధన ప్రభావత యోగం. ఈ యోగం చాలా అరుదుగా మాత్రమే ఏర్పడుతుంది. మీ జీవితంలో ఇంత మంచి శుభకరమైన యోగం ఏర్పడినందుకు మీరు అత్యంత అదృష్టవంతులు, గొప్ప తలరాత కలవారు. ఈ గొప్ప మార్పును ఎవరూ ఆపలేరు. ఎందుకంటే స్వయంగా సృష్టికర్తయే మీ జీవితంలో ఇంత పెద్ద మార్పును తీసుకురాబోతున్నారు. మరి స్నేహితులారా, ఈ యోగం యొక్క ప్రభావంతో విశ్వం యొక్క శక్తి ఒక బలమైన ఆకర్షణతో మీ దగ్గరకు డబ్బును తీసుకురావడం ప్రారంభిస్తుంది. సరిగ్గా దాహం వేసిన వ్యక్తి దగ్గరకు నీరే తనంతట తానుగా నడిచి వచ్చినట్లుగా. అవును, రాబోయే శుభప్రదమైన 6 రోజులలో పరమేశ్వరుడి దయ అనేది అనంతమైనది. ఒకసారి ఎవరిపైన దయ చూపిస్తే వారి జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మరియు ఇప్పుడు మీ జీవితాన్ని కూడా వెలుగుతో నింపుతుంది, గొప్పగా మారుస్తుంది. మీకు నమ్మకం లేకపోతే మీరు ఈ వీడియో చివరి వరకు చూసి అసలు రాబోయే ఈ 6 రోజులలో ఏ గొప్ప సంఘటన గురించి మేము మీకు చెబుతున్నాము మరియు ఎందుకు చెబుతున్నాము అని స్వయంగా తెలుసుకోవచ్చు. చూడండి స్నేహితులారా, అదృష్టం యొక్క సంపదల ద్వారం తెరవబోతుంది. అంటే ఇప్పుడు మీ శ్రద్ధను పెంచి వినండి. ముఖ్యమైన 3 మార్పులు, 4 సంకేతాలు. మీ జీవితంలో డబ్బుకు ఉన్న అడ్డంకి, చేతికి అందిన వెంటనే ధనం నిలబడకుండా పోవడం, అదంతా పోయి ఇప్పుడు అదే డబ్బు నిలబడడం ప్రారంభిస్తుంది. మీ జీవితంలో 3 కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. వాటి గురించి మేము మీకు చాలా వివరంగా చెప్తాము. కాని నాదొక చిన్న విన్నపం స్నేహితులారా, మా ఛానల్ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, రాబోయే ఈ 6 రోజులలో మేము మీకు ఆ 3 రహస్యాల గురించి కూడా చెప్తాము. అవి మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలవు. మీ జీవితంలో ధనం, సంపద నిలబడవచ్చు. మరి మొదటిది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అంటే మీరు ఏమి కోరుకుంటారో అది మీ దగ్గరకు స్వయంగా వస్తుంది. ఇదే ఆ మంచి సమయం. ఇప్పుడే ఆలోచించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి అజాగ్రత్త కూడా జీవితాన్ని మంచి జరుగుతున్న సమయంలోనే పాడు చేయవచ్చు. అవును స్నేహితులారా. మరియు రెండవ మార్పు, పోయిన ధనం తిరిగి రావడం. అంటే దీని గురించి కూడా మేం మీకు చెప్పబోతున్నాము, శ్రద్ధగా వినండి. మీరు ఎంత కష్టపడ్డారో ఇప్పుడు దానికి వడ్డీతో సహా పూర్తి ఫలం మీకు లభిస్తుంది. జనమంటారు, ఈ మనిషి అదృష్టం ఒకసారిగా ఎలా తెరుచుకుంది, ఇతను ఏ గొప్ప మంచి పనులు చేశాడు, దాని మంచి ప్రభావం తన జీవితంలో పడింది అని. మరి స్నేహితులారా, మీరు మంచి మనసున్న వ్యక్తి మరియు మీ పూర్వీకులు కూడా మంచివారే. కాని మీరు ఇప్పటివరకు కొన్ని తప్పులు చేశారు, మీ పూర్వీకులు కూడా తప్పులు చేశారు. దాని కారణంగా మీరు ఇప్పటివరకు బాధ మరియు కష్టంలో జీవితాన్ని గడుపుతున్నారు. కాని తరువాత వచ్చే 6 రోజులలో మీకోసం అత్యంత మంచిగా, శుభప్రదంగా ఉంటుంది. ఈ మాటపై నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మరియు మూడవ మార్పు ఏమిటి అంటే, ఖజానాలు నిజంగా చిన్నవిగా అనిపిస్తాయి. అవును స్నేహితులారా, మేము మీకు చెప్పాలనుకుంటున్నాము, ప్రారంభంలో మీకు చిన్న చిన్న అవకాశాలు లభిస్తాయి. ఈ అవకాశాలు బలంగా పట్టుకోండి. ఆపై రెండవ అవకాశం వస్తుంది, ఆపై మూడవ మరియు ఒకసారిగా డబ్బు యొక్క ప్రవాహం అలా మొదలవుతుంది. అంత ధనం ఎలా వచ్చిందో మీకే తెలీదు, ఆశ్చర్యపోతారు. అంటే మీరు కూడా గందరగోళంలో పడతారు. అసలు మేము ఎలాంటి గొప్ప పనులు చేశాము, భగవంతుడు మాకు ఇంత ధనం సంపద ఇస్తున్నాడు. ఎందుకంటే మీరు భగవంతుడి నామాన్ని నిరంతరం జపిస్తారు, అందుకే మీతో మంచి జరుగుతుంది. అవును స్నేహితులారా, ఈ తదుపరి 6 దినాలలో అంటే మీకోసం ఈ రాబోయే 6 రోజులు చాలా మంచివి, శుభప్రదమైనవి. ఈ తరువాత వచ్చే 6 రోజులలో మీకు 4 ముఖ్యమైన సంకేతాలు కూడా కనిపిస్తాయి. మరియు ఆ సంకేతాలు ఏమిటి అంటే, 1. ఏదైనా చాలా కాలంగా ఆగిపోయిన పాత పని మళ్లీ ప్రారంభమవుతుంది. ఇది డబ్బు రాబోతుందని మొదటి సంకేతం. విశ్వం మీకు ఇలా చెప్తున్నట్లుగా ఉంటుంది, సిద్ధంగా ఉండు, మిఠాయిలు పంచే సంతోషానికి సిద్ధంగా ఉండు, దుఃఖాన్ని బాధను దూరం చేయడానికి సిద్ధంగా ఉండు. 2 మరియు రెండవ సంకేతం, ఏదైనా తెలియని వ్యక్తి నుండి అకస్మాత్తుగా ప్రశంస లభిస్తుంది. అంటే స్నేహితులారా, ఈ సంకేతం ఏమిటంటే మీ మంచి శక్తి ప్రకాశించడం ప్రారంభిస్తుంది. 3 మరియు మూడవ సంకేతం ఏమిటి అంటే, విరిగిపోయిన వస్తువులు అకస్మాత్తుగా తనంతట తానే బాగుపడడం. విశ్వం యొక్క సూచన ఏమిటి అంటే, ఇకపై నష్టం ముగిసింది, మంచి జరగడం మొదలవుతుంది అని. ఇలాంటి సంకేతం భగవంతుడి ద్వారానే లభిస్తుంది. 4 మరియు సంకేతం 4, నిద్రలో కొన్ని సంఖ్యలు కనిపిస్తాయి. అవి ఏమిటి అంటే 3, 5 లేదా 8. ఈ 3 సంఖ్యలు ధనం పెరగడానికి చిహ్నాలు. ఇవి కనిపిస్తే అర్థం చేసుకోండి, రాబోయే 6 రోజులలో ఊహించని ధనం మీకు లభిస్తుంది. అప్పుడు మీరే అంటారు, గురువుగారు మీరు చెప్పింది అక్షరాల నిజమే అని. చేయవలసిన పనులు, విజయం వైపు అడుగులు. చూడండి, జాతక పరిశీలన చేసిన తరువాత, గొప్ప గొప్ప జ్యోతిష్య పండితులతో సలహా తీసుకున్న తరువాత మరియు జాతకాలు పోల్చి చూసిన తరువాత, గ్రహాల మార్పులను పరిశీలించిన తరువాత మేము మీకు ఇంత ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తాము. ఆ తరువాతే మేము మీకు చెప్తాము. చాలా పెద్ద శుభవార్త లభిస్తుంది. కేవలం వీడియోను ఒంటరిగా, ఏకాంతంగా చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. అవును స్నేహితులారా, భగవంతుడి దయ ఎప్పుడు మొదలవుతుంది మరియు మీకు మీ కష్టం యొక్క పూర్తి ఫలం లభిస్తుంది. ఇంత పెద్ద మార్పు సులభంగా రాదు. దీని వెనక దివ్యశక్తి, మీ సంవత్సరాల భక్తి, మీ హృదయం యొక్క నిజాయితీ ఉన్నాయి. ఎందుకంటే భగవంతుడు ప్రతి మనిషి యొక్క నిజాయితీని, అతని మనసులో ఏముందో స్పష్టంగా తెలుసుకుంటాడు. నాకు తెలుసు, రాబోయే ఈ శుభప్రదమైన 6 రోజులలో అవును, మీరు గొప్పవారుగా పిలువబడతారు. చాలా డబ్బు మీ దగ్గరికి వస్తుంది. మరి స్నేహితులారా, ఏ వ్యక్తి ఇతరులకు హాని కలిగించకుండా తన జీవితాన్ని బాగు చేసుకోవాలని కోరుకుంటాడో అప్పుడు విశ్వం అతని కోసం స్వయంగా మార్గాన్ని సృష్టిస్తుంది. మరియు రాబోయే 6 రోజులలో మీకు అదే విధంగా మార్గం లభిస్తుంది. అలాంటి సంతోషాలు లభిస్తాయి. మీరు ఆశ్చర్యంతో ఉండిపోతారు. మా అదృష్టంలో కూడా ఇంత సంపద రాసి ఉందా అని మీరు అనుకుంటారు. లేదు, ఇంత డబ్బు మాకు దొరకదు అనుకుంటారు. కాని మీకు మీ గమ్యం దక్కుతుంది. స్నేహితులారా, మీ మంచి సమయం కూడా ఇప్పుడు అదే. భగవంతుడు మీకు దక్కవలసినది, మీ కష్టం యొక్క హక్కు ఏమిటో దానిని మీ నుండి ఎవరు లాక్కోలేని దానిని మీకు ఇస్తారు. భగవంతుడి వరప్రసాదం మీపై వచ్చింది. దేవుడి ఆశీర్వాదం మీపై ఉంది. మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. కేవలం నిరంతరం కష్టపడవలసిన అవసరమైతే ఉంటుంది. విజయం దానంతటగా అదే పెద్ద శబ్దం చేస్తుంది. విజయం యొక్క మెట్టు ఇక 2 అడుగుల దూరంలో ఉంటుంది. దానిని ఎక్కబోతున్నారు. ఏం చెయ్యాలి? ఇప్పుడు దీని గురించి ముఖ్యంగా తెలుసుకుందాం. ప్రస్తుతం మీరు కేవలం 2-3 అద్భుతమైన పనులైతే చేయాలి. 1. మొదటిది, ప్రతి ఉదయం 2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీ లక్ష్యాన్ని ఊహించుకోండి. సరే, ఏమైనా సరే కొంత సమయాన్ని కేటాయించి ఇలాంటి పని చేయండి. కాని తప్పకుండా చేయండి. ఊహశక్తి, ఆకర్షణ, ధనం. అప్పుడే మీ దగ్గరకు డబ్బు వస్తుంది. మీరు ఉదయం 2 నిమిషాలు సమయం తీసి శాంతంగా కూర్చుని, అసలు నేను ఏం చెయ్యాలి, నా దగ్గరకు డబ్బు ఎలా ఎక్కువగా వస్తుంది, మేము మా పనిని ఎలా త్వరగా ముగించగలం, మేము మా జీవితాన్ని ఎలా సంతోషంగా చేయగలం, తల్లిదండ్రుల గొప్ప కలను ఎలా సహకారం చేయగలం అని ఆలోచించండి. 2. మరియు రెండవది, మీ ఇంటి తలుపు దగ్గర పసుపు లేదా కుంకుమతో చిన్న బొట్టు పెట్టండి. ఇది మీ ఇంటి డబ్బు ప్రవాహాన్ని మొదలుపెడుతుంది. 3. మరియు మూడవది, ఇతరుల మంచి గురించి, మేలు గురించి మాత్రమే ఆలోచించండి. మీరు ఏ మంచి శక్తిని ఇతరులకు ఇస్తారో అది అనేక రెట్లు పెరిగి మీకు తిరిగి వస్తుంది. అందుకే అందరి గురించి మంచిగా ఆలోచించండి. ఎవరి గురించి చెడు భావన ఉంచుకోవద్దు. అప్పుడే మీపై దేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. మరియు మీరు విజయమనే మెట్టును ఎక్కుతూ పోతారు. మరియు గమ్యం తరువాత వచ్చే 6 రోజులలో ఏదో ఒక రోజు తప్పకుండా మీకు దక్కుతుంది. తదుపరి 6 దినాలలో సింహరాశి ఫలితాలు. మరి స్నేహితులారా, నేను స్పష్టంగా చెప్తున్నాను, మీరు ఇంటర్నెట్లో ఎన్నో వీడియోలు చూస్తారు. జనమంటారు, ధనవంతులవుతారు, డబ్బు వస్తుంది. కాని ఈ రోజు నేను చెప్పేదాని వెనుక గ్రహాల గమనం మరియు విశ్వం యొక్క మంచి సంకేతాలు రెండు ఉన్నాయి. దీనిని తేలికగా తీసుకుని పొరపాటు చేయకండి. వీడియోని ఒకసారి మళ్లీ తప్పకుండా చూడండి. దాని తర్వాత మీ సమస్య ఏమిటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. దానికి సరైన సమాధానం మేమివ్వడానికి సిద్ధంగా ఉంటాము. స్నేహితులారా, రాబోయే ఈ 6 రోజులలో మీ జీవితంలో ఇంత ధనం వస్తుంది. మీరు కొత్త ఇంటి గురించి ఆలోచిస్తారు. కొత్త కారు కల నెరవేరుతుంది. కుటుంబంలో ఆనందం తిరిగి వస్తుంది. మరియు మీ ఖజానాలు నిజంగా తక్కువ పడడం ప్రారంభిస్తాయి. అప్పుడు మీకు మీ అంతట మీకే నమ్మకం కలుగుతుంది. భగవంతుడు చేసేది మాకు మంచే చేస్తారు, భగవంతుని మాటలను మేము గౌరవిస్తాము. స్నేహితులారా, కలియుగం యొక్క నియమం ఇదే. భగవంతుడు ఒకసారి ఎవరిపైన దయ చూపితే వారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తారు. జనం అంటారు, ఇతనికి ఎవరు సహాయం చేస్తున్నారు, ఇతనిపై ఎవరి దయ ఉంది? మరియు మీరు నవ్వుతూ అంటారు, నా దేవుడు, నా కష్టం మరియు నా మంచి సమయం. ఎందుకంటే అద్భుతమైన శుభవార్త మీకోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. మరి స్నేహితులారా, మేము మీ మంచిని కోరుకుంటాము. అందుకే ఇంత గౌరవంతో మీకు ప్రతి విషయం చెప్తున్నాము. ఇప్పుడు మీ అదృష్టాన్ని మార్చుకోవడం, జీవితాన్ని కొత్త దారిని చూపడం మీ బాధ్యత. ఎందుకంటే ఏ దారిలో అయితే భగవంతుడు మిమ్మల్ని నడిపిస్తున్నారు, ఇది విజయం యొక్క మెట్టు. అవును స్నేహితులారా, చివరి మాట శ్రద్ధగా వినండి. ఈ వీడియో మీ కంటికి కనిపించినట్లయితే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది దైవం నుండి వచ్చిన పిలుపు. ఇది గొప్ప సంకేతం. మీరు విజయం అనే మెట్టుని ఎక్కుతున్నారు. మీరు అక్కడికే చేరుకోబోతున్నారు. ఎక్కడ చేరుకుంటే జనమంటారు, ఇంటి ఖజానాలు తక్కువ బండిపోతాయి, అంత డబ్బు వస్తుంది, మీ సమయం మారిపోయింది, మీ అదృష్టం మేల్కుంటుంది. ఇప్పుడు కేవలం సిద్ధంగా ఉండండి. ధనవర్షం మీ జీవితపు తలుపు తడుతుంది. మరియు మీకు ఓర్పు ఉండాలి. భగవంతుని నామాన్ని నిరంతరం జపించాలి. అంతా సరిగ్గా శుభకరంగా జరుగుతుంది. అవును స్నేహితులారా, మీరు మీ విలువైన సమయాన్ని వెచ్చించి వీడియో ఇక్కడి వరకు చూసినట్లయితే కొంచెం ముందుకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ముందు మేము మీ ముఖ్యమైన రాశిఫలం గురించి కూడా చెప్తున్నాము. దానిని తెలుసుకోవడం చాలా అవసరం. కాని దానికంటే ముందు ఏ భక్తులైతే తమపై మహాదేవుడి ఆశీర్వాదం కావాలని కోరుకుంటారో వారు వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో హరహర మహాదేవ్, జై కాళీమాత, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. దీనివల్ల మీ పనులన్నీ మంచిగా నెరవేరుతాయి మరియు విజయం లభిస్తుంది. మరి స్నేహితులారా, అయితే దీనితో పాటు తదుపరి 6 రోజులలో మీ రాశిఫలం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. సింహరాశి రాబోయే 6 రోజులలోని ఫలితాలు. తరువాత వచ్చే 6 రోజులలో ప్రారంభంలో సంతోషంగా ఉంటుంది. మీరు అదృష్టంపై కాకుండా మీ పని అనగా శ్రమపై గట్టిగా నమ్మకం ఉంచండి. పనికి ప్రాధాన్యత ఇవ్వడం వలన స్వతహాగానే మీ అదృష్టం బలపడుతుంది. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడంలో ఎవరైనా దగ్గరి బంధువు యొక్క సహాయం కూడా లభిస్తుంది. చదువు మరియు జ్ఞాన రంగాల్లో విద్యార్థుల ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం సంబంధిత ఏమైనా ప్రణాళిక తయారవుతుంటే ఆ విషయాల్లో ఇంకా ఎక్కువ ఆలోచించవలసిన అవసరమైతే ఉంటుంది. ఏ తెలియని వ్యక్తిపై కూడా ఎక్కువ విశ్వాసం ఉంచవద్దు. తెలియని వ్యక్తులతో కొంత దూరం పాటించడం చాలా అవసరం. మరియు అవును, వ్యాపార వ్యవహారాల్లో బద్ధకం మరియు నిర్లక్ష్యం అసలు చేయవద్దు. భాగస్వామ్యంతో కూడిన వ్యాపారాలు విజయవంతమవుతాయి. కానీ మీ పనులలో స్పష్టత కొనసాగించడం అవసరం. ఉద్యోగంలో ఉన్న మహిళలకు ప్రత్యేక విజయం లభిస్తుంది మరియు ఇంట్లో ప్రేమతో కూడిన వాతావరణం ఉంటుంది. యువత తప్పుడు ప్రేమ సంబంధాలలో చిక్కుకోకుండా తమ ఉద్యోగం, కెరీర్పై దృష్టి పెట్టాలి. మరియు అవును, మహిళలు తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎక్కువ పనిభారం మరియు ఒత్తిడి నుండి తమను తాము దూరం చేసుకోవడం చాలా అవసరం. మరియు ఈ 6 రోజులలో మీరు పరిస్థితులు వేరే కోణం నుండి చూస్తారు. కుటుంబంలో ఏదైనా విషయంపై అకస్మాత్తుగా నిశ్శబ్దం ఆవరించవచ్చు, కాని ఈ నిశ్శబ్దం పరిష్కారం వైపు మార్గాన్ని తెలుపుతుంది. మహిళలకు ఇంటి పనులు, దినచర్యను మార్చుకునే ప్రేరణ లభిస్తుంది. ఆర్థిక ప్రణాళిక కొద్దిగా నెమ్మదిగా సాగుతుంది. ఏదైనా స్నేహితుడితో సంభాషణ వాయిదా పడవచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో తొందరపడవద్దు. మరియు పనిలో కొన్ని చిన్న అడ్డంకులు వస్తాయి కాబట్టి ఏదైనా ప్రాజెక్టు యొక్క దిశను మార్చాలనే ఆలోచన రావచ్చు. ముఖ్యమైన సమావేశాలు ముందుకు వెళ్లవచ్చు. చట్టం, కళ లేదా నిర్వాహకు సంబంధించిన వ్యక్తులు ఏదైనా ప్రత్యేక వ్యూహం గురించి ఆలోచిస్తారు. వ్యాపారులకు ఏదైనా పాత కస్టమర్ యొక్క ప్రవర్తనలో కొత్త అర్థం తెలుస్తుంది మరియు మీ ప్రాజెక్టు యొక్క శైలి మార్చడానికి సలహా లభిస్తుంది. మరియు అవును స్నేహితులారా, సంబంధాలలో ప్రేమ ఉంటుంది. మీ భాగస్వామి కొద్దిగా వ్యక్తిగత స్థలం అడగవచ్చు, కాని ఈ దూరం తప్పు కాదు. భావాలను అర్థం చేసుకోవడానికి ఇది సమయం. ఏదైనా పాత అంశాన్ని కొత్త దృష్టితో చూసే స్పష్టత వస్తుంది. పెళ్లి కానివారు ఏదైనా ప్రశాంతమైన ఆకర్షణను అనుభవిస్తారు, కాని వెంటనే ముందుకు వెళ్లాలని కోరిక ఉండదు. మరియు ముఖ్యమైన వ్యక్తులతో కలవడానికి గొప్ప అవకాశం లభించవచ్చు. ఈ మంచి సమయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ధర్మకార్యాలు మరియు సామాజిక సేవా సంస్థలకు సహకారం అందించడంలో మీ సమయం గడుస్తుంది మరియు దీనివల్ల మీకు ఆత్మసంతృప్తి కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, పొరుగువారు లేదా మిత్రులతో వాదనలు చేయవద్దు. దీనివల్ల సంబంధాలు చెడిపోవడం తప్ప మరేమీ దక్కదు. పిల్లల యొక్క ఏదైనా ప్రతికూల చర్య మీకు ఒత్తిడిని ఇవ్వవచ్చు. మీ తెలివితేటలతో సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. మరియు వ్యాపార సంబంధిత ఏదైనా చట్టపరమైన వివాదం జరుగుతుంటే ఈ 6 రోజులలో దానికి మంచి ఫలితాలు లభించవచ్చు. అలాగే పని ప్రదేశంలో కూడా ప్రణాళికబద్ధంగా పనులు జరుగుతూ పోతాయి. కాని ఉద్యోగం చేసేవారికి తమ పనుల్లో కొన్ని ఇబ్బందులు రావడం, ఒత్తిడి కొనసాగుతుంది. మరియు ఈ 6 రోజులు స్థిరత్వం, వ్యవస్థ మరియు ఆత్మవిశ్వాసంతో కూడి ఉంటుంది. కుటుంబం మీ నుండి సలహా తీసుకోవడానికి వస్తుంది మరియు మీ ప్రశాంతమైన ఆలోచన వాతావరణాన్ని స్థిరంగా ఉంచుతుంది. పెద్దవారు ఏదైనా డబ్బు విషయంలో మీ అవగాహనను మెచ్చుకుంటారు. మహిళలు ఏదైనా పని యొక్క ప్రణాళికలను చక్కగా పూర్తి చేయగలుగుతారు. డబ్బు సంబంధిత నిర్ణయాలు సరైనవిగా నిరూపితమవుతాయి. ఇంట్లో ఏదైనా చిన్న కొనుగోలు గురించి చర్చ జరుగుతుంది మరియు ఏదైనా ముఖ్యమైన ప్రణాళిక మీ నమ్మకంపై తయారవుతుంది. మేనేజ్మెంట్లో ఉన్న వ్యక్తులకు ఏదైనా పెద్ద వ్యక్తి యొక్క ఆమోదం లభిస్తుంది. అలాగే వ్యాపారంలో స్థిరమైన లాభం యొక్క యోగం ఏర్పడుతుంది.
డబ్బు వ్యవహారంలో చిన్న పొరపాటు కూడా వెంటనే పట్టుబడుతుంది. కాబట్టి చట్టం, అకౌంటింగ్ లేదా సంబంధించిన వ్యక్తులు ఈ 6 రోజులలో బలమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా పాత క్లయింట్ల నుండి నమ్మదగిన అవకాశం లభిస్తుంది మరియు సంబంధాల్లో నమ్మకం మరియు భద్రత యొక్క లోతైన అనుభూతి ఏర్పడుతుంది. మీ భాగస్వామి మీ ప్రవర్తనలో స్థిరత్వాన్ని చూసి సౌకర్యంగా భావిస్తారు. ఏదైనా సమస్యను మీరు శాంతమైన పద్ధతిలో పరిష్కరించగలుగుతారు. పెళ్లి కానివారు ఏదైనా ప్రశాంతమైన ఆకర్షణను అనుభవిస్తారు, కాని వెంటనే ముందుకు వెళ్లాలని కోరిక అయితే ఉండదు. మరియు ఈ 6 రోజులలో ఏదైనా మంచి సమాచారం లభించవచ్చు. మీరు మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తించగలుగుతారు. యువతకు కెరీర్ సంబంధిత ఏదైనా కొత్త అవకాశం లభించవచ్చు. విజయం లభించడం వల్ల ఉత్సాహం మరియు ఉల్లాసం కొనసాగుతుంది. మరియు ఈ సమయంలో మీరు కోరుకున్న ఫలితాలను సాధించడానికి చాలా ఎక్కువ కృషి చేయవలసి ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది వస్తే ఏదైనా పెద్ద వ్యక్తి యొక్క సలహా తప్పకుండా తీసుకోండి. మాట్లాడేటప్పుడు నియంత్రణ ఉంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అవును, పని ప్రదేశంలో ఏదైనా కారణం వల్ల మీ కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మార్చుకోవాల్సి రావచ్చు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించబోతున్నట్లయితే అనుభవజ్ఞుల సలహా తప్పకుండా తీసుకోండి. ఆఫీసుల్లో చిన్నపాటి ఇబ్బందులు వస్తాయి, కానీ సమయం ప్రకారం వాటికి పరిష్కారం కూడా లభిస్తూ పోతుంది. మరి ఇంట్లో సంతోషకరమైన మరియు పూర్ణమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో ఒకరిపై ఒకరికి ఉన్న విశ్వాసం బంధాలను మరింత బలంగా మారుస్తుంది. అలాగే ప్రస్తుత వాతావరణం కారణంగా నీరసత్వం మరియు బద్ధకం మీపై ఆధిపత్యం చలాయిస్తాయి. దాని ప్రభావం మీ పని సామర్థ్యంపై కూడా పడుతుంది. మరియు స్నేహితులారా, మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరి స్నేహితులారా, మీరు ఈ సందేశాన్ని చూస్తున్నారంటే అది యాదృచ్ఛికం కాదు, దైవం నుండి వచ్చిన పిలుపు. మీ శుభ సమయం మొదలైంది. భయం, బాధ, నిరాశ వదిలి ధైర్యంగా ముందుకు సాగండి. ఈ క్షణం నుండి మీరు విజయం అనే శిఖరం వైపు నడుస్తున్నారు. మీరు చేయాల్సిందల్లా ఓర్పు వహించి భగవంతుడి నామాన్ని నిరంతరం జపించడం మాత్రమే. మీ జీవితంలో అపారమైన ధనవర్షం కురవడానికి సిద్ధంగా ఉంది. జై కాళీమాత, జై లక్ష్మీమాత, హరహర మహాదేవ్. మరి స్నేహితులారా, సింహరాశివారు ఎప్పుడూ సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. సింహరాశి వారికి నా ధన్యవాదాలు.